Hello everyone, welcome to udyoga anweshana samacharam YouTube channel. ఈరోజు అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే రెవెన్యూ ఆఫీసర్లకు సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే ఊరికో రెవెన్యూ ఆఫీసర్ కొత్త ఆర్ఓఆర్ డ్రాఫ్ట్ చట్టం ప్రకారం 2024 రెడీ. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే ఆమోదానికి ఛాన్స్. సో పాత విఆర్ఓలకు కొత్త జాబ్ చార్ట్, అదేవిధంగా 18 రకాలకు పైగా డ్యూటీలు, 12,000కు పైగా రెవెన్యూ అధికారుల నియామకానికి కసరత్తు, సగం మంది పాత విఆర్ఓలకే ఛాన్స్, మిగతా సగం మంది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అయితే మనకు భర్తీ చేయనున్నారు. ఇక గెట్టు పంచాయతీలకు చెక్ పెట్టేలా సర్వే విభాగం బలోపేతం. పాత విఆర్ఓల నుంచే 1000 మంది సర్వేయర్లను తీసుకోవాలని నిర్ణయించిన సర్కార్. ఇకపై ఆన్లైన్తో పాటు మాన్యువల్గాను రికార్డుల నిర్వహణ. సో దీన్ని పూర్తి ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే క్షేత్రస్థాయిలో భూ సమస్యల పరిష్కారం లక్ష్యంగా రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేయడంపై రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. సో ఇందులో భాగంగా గత సర్కార్ రద్దు చేసిన విఆర్ఓ, విఆర్ఏ పోస్టుల స్థానంలో ప్రతి ఊరికి ఒక గ్రామాధికారిని నియమించాలని సూత్రప్రాయంగా నిర్ణయించింది. సో ప్రస్తుతానికి విఆర్ఓలు పరిగణిస్తున్న వీరికి కొత్త జాబ్ చార్ట్ను ఉన్నతాధికారులకు సిద్ధం చేశారు. సో రెవెన్యూ శాఖ ద్వారా గ్రామాల్లో 18 రకాలకు పైగా డ్యూటీలు ఉంటాయని చెప్తున్నారు. ఈ రెవెన్యూ అధికారులతో పాటు తోడు గ్రామాల్లో గెట్టు పంచాయతీలను తీర్చేందుకు పెద్ద సంఖ్యలో సర్వేలను నియమించాలని ప్రభుత్వం నియమించింది. అదేవిధంగా గతంలో విఆర్ఓలను పనిచేసి వివిధ శాఖలకు బదిలీ అయిన పాత విఆర్ఓల్లో అనుభవం ఉన్న వారిని సర్వేయర్లుగా తీసుకోవాలని సర్కార్ భావిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా 12,000కు పైగా గ్రామాలు ఉండగా ప్రతి గ్రామానికి ఒక అధికారి చొప్పున కొత్తగా 12,000 గ్రామ రెవెన్యూ ఆఫీసర్లను నియమించనున్నారు. అందులో సగం అంటే దాదాపు 6,000 మంది ఇప్పటికే విఆర్ఓలుగా పనిచేస్తున్న వారిని తీసుకొని ఉండగా మిగిలిన 6,000 మందిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నియమించున్నారు. కొత్తగా 1000 మంది సర్వేయర్లను కూడా తీసుకునే అవకాశం ఉంది. అవకాశం ఉన్న చోట విఆర్ఓలోనే సర్వేయర్లుగా తీసుకొని 6 నెలల పాటు శిక్షణ ఇచ్చేందుకు ప్రతిపాదనలు సిద్ధమవుతున్నాయి. ఇక గతంలో విఆర్ఓలు అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపిస్తూ బీఆర్ఎస్ సర్కారు ఆ వ్యవస్థను పూర్తిగా రద్దు చేసింది. తిరిగి వారిని నియమిస్తే క్షేత్రస్థాయిలో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. అందుకే గ్రామాల్లో పనిచేస్తున్న విలేజ్ ఆఫీసర్లు, సర్వేయర్లను జవాబుదారీతనం పెంచేలా అవినీతి అక్రమాలను పాల్పడకుండా కొత్త ఆర్ఓఆర్ చట్టం 2024లో కఠిన నిబంధనలు తీసుకుని వచ్చారు. ఈ అసెంబ్లీ సమావేశాల్లో బిల్లును పెట్టి చట్టంగా తీసుకొస్తే ఇకపై గ్రామానికో రెవెన్యూ అధికారి, మండలానికి కనీసం ఇద్దరు చొప్పున సర్వేయర్లు అందుబాటులో రానున్నారు. ఇక విలేజ్ ఆఫీసర్లతోనే ఫీల్డ్ ఎంక్వైరీ, అన్ని రకాల ధృవీకరణ పత్రాలను క్షేత్రస్థాయిలో అవసరమైన ఎంక్వైరీని అధికారులతో పాటు నియమించేలా జాబ్ చార్ట్ను ప్రభుత్వం తయారు చేస్తుంది. రెవెన్యూ అధికారులు మాన్యువల్గా వీరితోనే నిర్వహించనుంది. కొత్తగా 12వ కాలం నుంచి 14వ కాలం మార్కెట్ మాన్యువల్ రికార్డులు పెట్టినట్టు తెలిసింది. దీంతో పాటు గ్రామానికి అధికారి ఉంటే క్యాస్ట్, ఇన్కమ్ వంటి సర్టిఫికెట్లతో పాటు పంచనామా, భూముల రికార్డులు, అదేవిధంగా మాన్యువల్ పహానీలు, ప్రభుత్వ భూములు, చెరువులు, నీటిపారుదల, చెట్లు పరిరక్షణ సహా భూ సంబంధిత వ్యవహారాల్లో క్షేత్రస్థాయి విచారణ కొత్తగా నియమిస్తున్న అధికారులకు అప్పగించింది. ఇక ల్యాండ్ సర్వే సంబంధిత పనులలో సహాయం చేయడం, ప్రభుత్వ పథకాలకు అర్హులను గుర్తించి భూ సర్వేకు సహకారిగా ఉండడం, విపత్తులు, ఇతర అత్యవసర సేవల తోడ్పాటు వంటి బాధ్యతలతో పాటు సాధారణ పరిపాలన శాఖకు సహాయం చేసేలా డ్యూటీ చార్ట్ను రూపొందించడానికి. వాస్తవానికి 2020 అక్టోబర్కు ముందు గ్రామ స్థాయిలో రెవెన్యూ సేవలు అందించేందుకు గ్రామ రెవెన్యూ అధికారి, గ్రామ రెవెన్యూ సహాయక సంస్థలు ఉండేవి. రెండు కలిపి రాష్ట్రంలో 25,750 పోస్టులు ఉండేవి. వీరు గతంలో క్యాస్ట్, ఇన్కమ్ పంచనామాతో పాటు భూములకు సంబంధించిన ప్రాథమిక రిపోర్టులు ఇచ్చేవారు. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం వీఆర్ఓ, వీఆర్ఏ వ్యవస్థను పూర్తిగా రద్దు చేసింది. వారికి ఇతర శాఖలకు బదలాయించింది. ఫలితంగా గ్రామ స్థాయిలో అనేక సమస్యలు ఎదురవుతున్నట్లు ప్రభుత్వం ఇప్పుడు గుర్తించడం జరిగింది. సో సర్వేయర్ల కొరత అధిగమించేలా ధరణిలో ఒక భూమిని అమ్మాలన్నా కొనాలన్నా మనకు ఆయా భూములకు సంబంధించి సరిహద్దులతో కూడిన సర్వే మ్యాపులు పెట్టాలనే నిబంధనలు ప్రభుత్వం కొత్త చట్టంలో తీసుకురానుంది. ఆర్ఓఆర్ 2024 చట్టానికి రూపం వచ్చిన వెంటనే అమల్లోకి తీసుకువచ్చే అవకాశం లేకపోవడంతో కొంత టైం తీసుకునుంది. అయితే రాష్ట్రంలో సర్వేయర్ల కొరత తీవ్రంగా ఉంది. ఇప్పటికే ప్రతి మండలంలోనూ భూముల సర్వే కోసం రైతులు అందజేసిన దరఖాస్తులు రాష్ట్ర వ్యాప్తంగా వేల సంఖ్యలో పెండింగ్లో ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 232 మంది సర్వేయర్లు మాత్రమే పనిచేస్తున్నారు. ప్రతి మండలంలో ఇద్దరు సర్వేయర్లు ఉండేలా కొత్తగా 1000 మందిని తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తున్నది. ఇందుకోసం పాత వీఆర్ఓలకి అవకాశం ఇవ్వాలనుకుంటుంది. అర్హత ఉన్న 1000 మంది వీఆర్ఓలకు 6 నెలల పాటు శిక్షణ ఇచ్చి సర్వేయర్లుగా తీసుకోనుంది. కొత్త జిల్లాలు, మండలాలు ఏర్పాటుతో రాష్ట్రంలో మండలాల సంఖ్య పెరిగిన సర్వేయర్ల శాంక్షన్ పోస్టులు పెరగలేదు. సో దీంతో ఇబ్బందులు వస్తున్నాయి. ఈ విషయాన్ని కూడా ప్రభుత్వం అధ్యయనం చేసి పాత వీఆర్ఓలకి మనకు సర్వేయర్లుగా తీసుకుని ఉన్నది. ఇదండి దీనికి సంబంధించిన వీఆర్ఓలకు సంబంధించిన అప్డేట్. సో దీనికి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి.